మీడియాలో ప్రచారం చేసినటువంటి వారికి చెప్పినంత వారికి హెచ్చరిస్తున్నాం మా ఎమ్మెల్యే గారు బండారు శామశ్రీ అట్టగారు పది రోజులు అసెంబ్లీ సమావేశాలకు వెళుతుంది సుపరిపాలన ముందడిన కార్యక్రమానికి వెళుతుంది మా లాంటి మృతపడ్డ చిన్న నాయకులు కానీ చిన్న కార్యకర్తలు కానీ ఒక స్కూల్ సీట్ కావాలన్నా ఒక ట్రాన్స్ఫర్ కావాలన్నా ఒక యక్షంతో మాట్లాడాలన్నా అమ్మకి మాట్లాడాలన్నా మేము ఎవరిని చెప్పుకోవాలి ఆమె బంగారు అక్క గారు ఒక ఎమ్మెల్యే పాత్ర పోషిస్తూ మా కూతురికి చెట్ట పేరు తేముందని చెప్పి తన ఊరు ముసాలపైన పైన తన బిడ్డ పరుగుని వేసుకొని సింగ ఆరు మండలాలలో ఏ చిన్న ఉంటపడ్డ కార్యకర్తలు వచ్చినా కూడా ప్రతి పని అక్క పదహారు పని అంటే వెంటనే ఫోన్ తీసుకొని ఆ పదహారు పనులు చెప్తే అట్లా ఆఫీసుకు ఫోన్ చేయడము మమ్మల్ని అక్కడ పంపించడము ఆ ఫ్రీ సర్ది పెట్టడము అదే అక్కడ సార్ మాకు కరెంటు లేదక్క అంటే అట్లా ఏఈ లాంటివి ఫోన్ చేయడము మేము పని నేర్పేస్తాడు అక్క మా పాప నిర్వేద కుటుంబము మాకు తినడానికి కింది లేదు మాకు కేజీపీ స్కూల్లో ఒక సీటు కావాలక్కడైనా కూడా ఆమె చెందిందని ప్రయత్నం చేసి మాకు సీట్లు మా పెద్ద కుటుంబాలకైతేనేమి ఇతర ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకైతేనేమి అన్ని విధాలా ఆదుకుంటుంది ఆమె పని చేయడం తప్ప మీరు సీనియర్ నాయకులు అంటున్నారు మీ ఇళ్ళ కాడికి మేము వచ్చే దళితు చెప్పులు ఇచ్చేసి పంతన ఆ అమ్మలో కూర్చేది కూడా అయ్యా నా కూతురికి సీట్ అడిగితే మీరు బారా బ్రు మా ఎమ్మెల్యే షాడో ఎందుకు షాడో ఎమ్మెల్యే అంటున్నారు అంటే మా బీద మా ఎస్సీ ఎస్టీ బీసీ మాట మైనార్టీ వాళ్ళు పని చేయడం షాడో అమ్మగారా మాకు ఏ పని అయినా కూడా ఆరు మండలాలలో మా దళితుల ట్రైనింగ్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఎమ్మెల్యే గారి పాత్ర మా బండగారు హుషా స్పందాలపై వేసుకొని మేము తీసుకున్న మండలాల వారిగా గ్రామాల వారిగా మేము తీసుకున్న ప్రతి సమస్య అది ఏ సమస్యనే కానీ అక్క గారు వెంటనే స్పందించి ఫోన్ చేసి మా పనులు నెరవేరుస్తుంది కాబట్టి మీరు ఈ షాడో అనేది ఎందుకు తీసుకోవాలని చెప్పి సీనియర్ నాయకులకు హెచ్చరిస్తున్నాం